నమస్కారం అండి అందరికి. ఈ వీడియోలో మనం పాత బంగారం గురించి, కొత్త బంగారం గురించి మాట్లాడుకుందాం అండి. ఆ పాత బంగారం, కొత్త బంగారం తేడా ఉంది. బంగారం ఏదన్నా ఒకటే అనుకుంటారు. కాదండి, పాతది పాతదే.
ని.
అంటే ఇప్పుడు మనకి ఈ మధ్య కాలంలో nine one six hallmark వచ్చిందండి. ఇంత ముందర అలా ఉండేది కాదు. కేడిఎం చేయించేవారు అనమాట వస్తువులు. ఆ ఇంకా ముందరికి వెళ్తే కనుక మనకి కేడిఎం కూడా ఉండేది కాదండి, టంకంతో చేయించేవారు. ఒకసారి మీ నాన్నమ్మగారు కానీ మీ అమ్మగారు గారిని ఎవరినన్నా అడగండి, పాత వస్తువులు మనకి ఎప్పుడు రిపేర్ రావు. రిపేర్ ఎందుకు రావంటే రాగి ఎక్కువ కలిపి బంగారం తక్కువ కలిపేవారండి. అంటే డెబ్బై శాతం బంగారం కలిపితే ముప్పై శాతం రాగి కలిపేవారు. దాని మూలన వస్తువులు మనకి గట్టిగా ఉండేవి అనమాట, అసలు రిపేర్ వచ్చేవి కాదు. కానీ ఈ మధ్య కాలంలో చూసుకుంటే కనుక మీకు వస్తువులు చాలా మటుకు రిపేర్ వస్తాయి. ఎందుకంటే మనకి బంగారం ఎక్కువ ఉంటదండి, రాగి తక్కువ ఉంటది. బంగారం ఎక్కువైతే ఎప్పుడైతే ఉన్నదో వస్తువులు కొంచెం మెత్తగా ఉంటాయి అనమాట. దానివల్ల మనకి ఇరుగు అయితే చూపిస్తుంది. అంతేగాని మనకి బంగారం క్వాలిటీ అది కాదు. క్వాలిటీ అయితే మాత్రం ఈ మధ్య వచ్చిందే మాత్రం క్వాలిటీ నెంబర్ వన్ అండి. ఇంత ముందర అయితే మనకి టంకాలతోని కేడియంతోని వస్తువులు చేసేవారు. అవి ఏంటంటే మనకి రాగి ఎక్కువ కలిపి చేసేవారు అనమాట. రాగి ఎక్కువ కలిపినప్పుడు ఏమవుతుందండి, మనకి గట్టిగా ఉంటది అనమాట వస్తువు. ఇప్పుడు మనకి ఒక ఉదాహరణ తీసుకుంటే మనం బియ్యంలో రెండు గ్లాసులు నీళ్ళు పోసి వండుతామండి బియ్యం. అది మనకి అన్నం అయ్యేటప్పుడు కొంచెం మెత్తగా ఉంటది. అదే మూడు నాలుగు గ్లాసులు నీళ్ళు పోసామంటే కనుక అది మనకి నీరు కింద అయిపోతుంది. సేమ్ ఇది కూడా అంతే అండి. మనం రాగి ఎప్పుడైతే ఎక్కువ కలిపామో వస్తువు మనకి గట్టిగా ఉండేది అనమాట. రాగిలాగా అది మనకు బంగారంలాగే ఉన్నా కానీ గట్టిగా ఉండేది. అసలు ఇరుగ చూపించడం కానీ అలా ఏమి ఉండేది కాదు. ఇరుపున ఇరగడం అలాంటివి ఏమి ఉండేవి కాదు. కానీ ఈ మధ్య వచ్చిన బంగారం అలా కాదండి. ఇలా ముట్టుకుని ఇలా జాగ్రత్తగా తీగిపోతే కనుక ఇరిగిపోతున్నాయి. మనకి ఈ మధ్య వచ్చిన బంగారం నెంబర్ వన్ బంగారం అండి. ఇప్పుడు పాత వస్తువులు చేయించుకుంటున్నప్పుడు ఏమవుతుందంటే కనుక, ఇప్పుడు ఒక మూడు తులాల వస్తువు అయితే తులన్నర కొత్త బంగారం, తులన్నర పాత బంగారం వేసుకుంటున్నారు. అలాంటప్పుడు ఏమవుతుందండి, ఆల్రెడీ పాత బంగారంలో రాగి ఎక్కువ కలిసి ఉంటది. మనం ఎప్పుడైతే కొత్త బంగారం కలిసామో కలిపామో ఈ కొత్త బంగారంలో కూడా రాగి కలిపేసినట్టే కదండి. కాబట్టి మనం ఎప్పుడైతే ఇలాగ రెండు మిక్స్ చేసుకున్నామో అప్పుడు మనకు వస్తువు కొంచెం తేడా వస్తుందండి. తెల్లగా అవడం కానీ లేకపోతే బంగారం నల్లగా అవడం కానీ జరుగుతూ ఉంటది. ప్రతి అన్ని అన్ని వస్తువుల్లోనే ఉంటదండి, కొన్ని కొన్ని వస్తువులు మాత్రమే ఉంటది. కాబట్టి మీరు ఎప్పుడైనా పాత బంగారం కలపాలనుకున్నప్పుడు ఒకటి ఆలోచించుకోండి. మీకు ఎప్పుడైనా మళ్ళీ ఫ్యూచర్లో ఆ వస్తువు తేడా రావచ్చు. కాబట్టి మీరు ఎప్పుడైతే చేయించుకుంటున్నారో పాత బంగారానికి రేటు కట్టింగ్ చేసుకుని మొత్తం కొత్త బంగారం నైన్ వన్ సిక్స్ హాల్ మార్కులు చేయించుకోండి. మీకు ఇప్పుడు చాలా బాగుంటది. అప్పుడప్పుడు చిన్న చిన్న రిపేర్లు సహజంగా వస్తూ ఉంటాయి, అది మీరు ఎప్పుడు ఆలోచించొద్దు. కాబట్టి ఈ వీడియో మీకు పూర్తిగా అర్థమైందని అనుకుంటున్నాను. అర్థమైతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.